నా ఊపిరి ఆగిపోయింది. మెల్లగా తర్వాత పేజీలు తిప్పాను. అందులో చిత్రాలు, చిహ్నాలు, పాత వాక్యాలు. కానీ ఒక పెద్ద భాగం మాత్రం స్పష్టంగా చదవగలిగాను. చాలా ఏళ్ల క్రితం ఈ అడవిలో ఒక చిన్న గ్రామం ఉండేది. అక్కడ అమృతమ్మ అనే యువతి జీవించేది. ఆమెకు అందం మాత్రమే కాదు, ప్రకృతి శక్తుల మీద పట్టు ఉండేది. వానలు పిలవడం, పంటలకు జీవం ఇవ్వడం, ఇవన్నీ ఆమెకే సాధ్యం. గ్రామస్తులు మొదట ఆమెను దేవతలా గౌరవించారు. కానీ ఆ గౌరవం భయంగా మారింది. ఒక సంవత్సరం కరువు పడి గ్రామం ఆకలితో అలమటిస్తుండగా అమృతమ్మ గుడిసె చుట్టూ మాత్రం పచ్చిగా పచ్చగా ఉండేది. గ్రామస్తులకి విచిత్రం అర్థం కాలేదు. అసలు రహస్యం తెలుసుకోవడానికి వాళ్ళు ఒక రాత్రిపూట ఆమె గుడిసెలోకి దూరి చూశారు. గోడలపై వేలాడుతున్న మానవ ఎముకలు, పెద్ద మట్టి కుండలో నిలువ ఉన్న రక్తం, మధ్యలో ఒక పాము చుట్టుకొని ఉన్న మంత్రాలు చదువుతూ అమృతమ్మ కూర్చుంది. ఎవరికి నోట మాట రాలేదు. ఆ క్షణం నుంచి ఆమె గ్రామస్తులకి శత్రువులా మారింది. గ్రామస్తులు ఆమెను పట్టుకుని అడవి మధ్యలో పెద్ద చెట్టు కట్టేసి మంటలు పెట్టారు. కానీ చనిపోవడానికి ముందు ఆమె శాపం పెట్టింది, ఈ అడవిలోకి అడుగుపెట్టిన వారిని నేను విడిచిపెట్టను అని. వాళ్ళ ప్రాణాలు నా శక్తులకు కొనసాగించడానికి కావాలి అని గట్టిగా అరిచింది. ఆమె శరీరం కాలిపోయింది. కానీ ఆమె ఆత్మ ఈ అడవిలోనే మిగిలిపోయింది. పుస్తకం చదివేటప్పటికీ నా చేతులు చల్లగా మారిపోయాయి. ఈ మాటలన్నీ నిన్న రాత్రి మేము చూసిన దానికే సరిపోతున్నాయి. రాహుల్ దగ్గరికి వచ్చి, ఏంటిది పాత పిచ్చి కథల పుస్తకం, నమ్మితే మనమే ఫూల్స్ అవుతాం అని అన్నాడు. అతని పుస్తకాన్ని మూసి మూలకి విసిరేశాడు.